Hello friends, please like my video, subscribe to my channel. ఆర్గానిక్ దోసకాయలు కేజీలు కేజీలు గార్డెన్లో ఆర్గానిక్ ర్యాండమ్గా వచ్చిన దోస మొక్కల నుంచి దోసకాయలు అయితే కేజీలు కేజీలు అయితే హార్వెస్ట్ చేశాను. దాదాపు ఒక టూ వీక్స్ నుంచి అయితే రెండు మూడు కేజీల దోసకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. వీటికి నేను ఇస్తున్న పోషకాలు ఏంటి, ఫర్టిలైజర్స్ ఏంటి అనేది మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు మీ గార్డెన్లో కూడా ఇంత చక్కటి క్రాఫ్ కావాలంటే తప్పకుండా ఫర్టిలైజర్స్ అయితే ఖచ్చితంగా చేయాలి. దోస మొక్కలు ఎండాకాలంలో ఎక్కువగా జర్మినేట్ అవుతాయి. ఇవైతే నేను కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన మొక్కలే, అంటే మొక్కలకు ఎరువు వేస్తాను కిచెన్ నుండి వచ్చిన వేస్ట్ అది. దానివల్ల అందులో జర్మినేట్ అయినాయి ర్యాండమ్గానే, నేను వేయకుండానే. మనం కుకింగ్లోకి వాడుకుంటాం కదా దోసకాయలు, అందులోంచి సీడ్స్ మనం కట్ చేసినప్పుడు ఆ కిచెన్ వేస్ట్ అనేది నేను మొక్కలకి వేస్తూ ఉంటాను. అలా సమ్మర్లో చాలా జర్మినేట్ అయ్యాయి. ఇలా కేజీలు కేజీలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంత మంచి చక్కటి సైజు రావడానికి మాత్రం ఖచ్చితంగా ఫర్టిలైజర్స్ ఇస్తేనే వస్తాయి, మామూలుగా రావు. తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. Kalpana Garden Na Chethi Vanta లింకు కూడా పెడతాను.